యాహ్! హలో అండి. నా పేరు మహేష్. నేను గద్వాల నుంచి మాట్లాడుతున్నాను. ఫరెవర్ లివింగ్ ఇన్‌కమ్‌లో నేను ఒక మేనేజర్‌గా వర్క్ చేస్తున్నాను. అయితే ఫరెవర్ లివింగ్ ఇన్‌కమ్ నాకు ఎలా పరిచయమైంది? ఫరెవర్ లివింగ్ ఇన్‌కమ్‌లో ఎలా సక్సెస్ అయ్యాను? ఫరెవర్ లివింగ్ ఇన్‌కమ్ ఎలా టేకప్ చేస్తానంటే, ఒక స్టూడెంట్‌గా టేకప్ చేస్తానండి. అంటే మామూలుగా స్టూడెంట్‌గా ఉన్నప్పుడు ఏదైనా పార్ట్ టైమ్ జాబ్ చేద్దాం, లేకుంటే పార్ట్ టైమ్ వర్క్ చేద్దాం ఉద్దేశం నాకు ఎక్కువగా ఉండేది. అయితే నేను సోషల్ మీడియా సెర్చ్ చేసేవాడిని ఎక్కువగా వర్క్ గురించి. అలా సెర్చ్ చేసే క్రమంలో ఒక పోస్ట్ కనబడింది. ఆ పోస్ట్ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఒక పోస్ట్ కనబడింది. అయితే నాకేదో నాకు సెట్ అయ్యేలా ఉంది అని ఒకసారి నేను ట్రై చేశాను. కాల్ చేశాను. కాల్ చేసినప్పుడు మేడం లిఫ్ట్ చేశారు. మేడం పేరు వచ్చేసి హజరా మేడం. లిఫ్ట్ చేసి నాకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. ఏమనంటే కంపెనీ గురించి కానీ, వర్క్ గురించి కానీ అన్ని కూడా మీకు ఈ రోజు ఈవినింగ్ 5కి జూమ్ యాప్‌లో మీకు మా సీనియర్ సార్ మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు. తర్వాత మీకు కొన్ని క్వెషన్‌లు ఉంటాయి. వాటికి ఏవైతే కరెక్ట్‌గా ఆన్సర్ ఇస్తారో వాళ్ళు ఈ కంపెనీ సెలెక్ట్ అవుతారు. వన్స్ మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఫ్రీగా 2 డేస్ పాటు ట్రైనింగ్ క్లాస్ మేము కల్పిస్తామని చెప్పారు. సరే, నేను ఫస్ట్ అవర్ క్లాసెస్ విన్నాను. అంటే నేను అటెండ్ అయ్యాను. విన్న తర్వాత కంపెనీ గురించి గాని, వర్క్ గురించి కానీ, ఇన్‌కమ్ గురించి కానీ, గ్రోతింగ్ గురించి కానీ చాలా బాగా చెప్పారు సారు. చెప్పిన తర్వాత నాకు బాగా నచ్చింది. నాకు బాగా ఇంట్రెస్ట్ అనిపించింది. అయితే లాస్ట్‌లో కొన్ని క్వెషన్‌లు అడిగారు. వాటికి కూడా ఆన్సర్ ఇచ్చాను. నేను కూడా సెలెక్ట్ అయ్యాను ట్రైనింగ్ క్లాస్‌కి. అయితే ఇక నాకు చిన్న డౌట్స్ ఉన్నాయండి. ఆ డౌట్స్ ఏంటంటే నిజంగా అంటే ఫరెవర్ లివింగ్ కంపెనీ జెన్యూన్ కంపెనీనా? నిజంగా అంటే మనీ ఇస్తుందా? నిజంగా అంటే ఇది ప్రాపర్‌గా మన సెట్ అయ్యే కంపెనీనా అనిపించింది. అయితే అప్పుడు మేడంని అడిగాను. మేడం, ఇది నిజంగానే జెన్యూన్ కంపెనీనా? నిజంగా అంటే మనకు సెట్ అయ్యే కంపెనీనా? అసలు నాకు సెట్ అవుతుందా? అని చాలా అడిగాను. అడిగినప్పుడు మహేష్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇప్పటివరకు తెలుసుకుంది ఓన్లీ 30% మాత్రమే సార్ మీరు. రిమైనింగ్ మీకు 70% మీకు ఇంక అర్థం కావాలంటే మిగతా క్లాసెస్ వినాలి. వింటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? అప్పుడు మీకు డెసిషన్ తీసుకోండి చెప్పారు. సరే, నేను మీటింగ్ అన్ని క్లాసెస్ విన్నాను. విన్న తర్వాత నాకు అనిపించిందేంటంటే ఫరెవర్ లివింగ్ కంపెనీలో 2C చేయడం వల్ల లైఫ్‌లో మారుతదనిపించింది. అంటే నా కళ్ళారా చూపించారు. కళ్ళారా చూసాను నేను కూడా. అంటే 2C చేయడం వల్ల ఫరెవర్ లివింగ్ కంపెనీలో లైఫ్ మారుస్తుంది ఇక్కడ. అంటే చూడండి, ఒక హౌస్ వైఫ్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, ఎవ్రీ పర్సన్ ఒక 2C చేయడం వల్ల వాళ్ళ ఇన్‌కమ్ వేలలో గాని, లక్షల్లో గాని మారుతున్నాయి. వాళ్ళే సంపాదించలేనా? వాళ్ళే చేసా మేము చేయలేనా అనిపించింది. ఎలాగా నేను కూడా టేకప్ చేసుకోవాలని నేను కూడా 2C అనేది కంప్లీట్ చేశాను. అందుకు ఎలా చేశానంటే నా ఫ్యామిలీలో కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయండి. మా డ్యాడీ కానీ, మా మమ్మీ గాని, కొన్ని మా ఫ్యామిలీ తెలిసిన వాళ్ళు గాని కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. Health issues. నేను చూసుకొని వాళ్ళకి సజెస్ట్ చేశాను. వాళ్ళ ద్వారా నేను 2C finish చేశాను. 2C చేసిన తర్వాత నెక్స్ట్ టీమ్ వర్క్ స్టార్ట్ అయింది నాకు. టీమ్ వర్క్ స్టార్ట్ అయిన బిఫోర్ నాకు అనిపించింది. నిజంగానే నాకు టీమ్ వర్క్ నాకు సపోర్టింగ్ ఇస్తారా? నిజంగానే నాకు హెల్ప్‌గా ఉంటారా? నాకు నిజంగా నేర్పిస్తారా అనిపించింది. బట్ టీమ్ వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఒక 1 వీక్ అనిపించింది. The best training, the best supporting, the best guidance ఇస్తున్నారు నాకు అనిపించింది. అలా ఇచ్చారు కాబట్టి ఆ మంత్ ఇన్‌కమ్ నా దాదాపుగా 18,000 వచ్చిందండి. నా ఫస్ట్ మంత్ ఇన్‌కమ్ 18,000. నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా అప్పటి నుంచి ఫిక్స్ అయ్యాను. ఎలాగైనా ఫరెవర్ లివింగ్ కంపెనీలో ఫుల్ టైమ్ చేయాలి. ఎలాగైనా ఇంకా నేను సక్సెస్ అవ్వాలని ఫుల్ టైమ్ ఫుల్‌గా ఫిక్స్ అయి కూర్చున్నాను. అలా 1 ఇయర్ నేను ఫుల్ సీరియస్‌గా కూర్చొని ఫరెవర్ లివింగ్ కంపెనీలో 1 ఇయర్ లోపు ఒక మేనేజర్ పొజిషన్ రీచ్ అయ్యాను. మేనేజర్ పొజిషన్ రీచ్ అయిన తర్వాత నా ఫస్ట్ మంత్ ఇన్‌కమ్ అండి 1,47,000 రూపీస్ వచ్చింది.
నా ఫస్ట్ మంత్ ఇన్కమ్ 1,47,000 రూపీస్ వచ్చిందండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకా మాటలు లేవు. ఎందుకంటే ఒక డిగ్రీ స్టూడెంట్ అండి. మామూలుగా డిగ్రీ స్టూడెంట్ బయట ఎంత సంపాదిస్తారండి? ఒక 20,000, 30,000 అంతే కదా! ఎక్కువ సంపాదించలేరు. ఇంకా నీళ్ళకి ఇంకా లక్షలు సంపాదించాలి కూడా ఎన్నో సంవత్సరాలు వర్క్ చేస్తుండాలి. ఎంతో ఎక్స్‌పీరియన్స్ ఉండాలి. కానీ ఫరెవర్ లివింగ్ కంపెనీలో వితిన్ 1 ఇయర్‌లో ఒక 1,00,000 టచ్ చేయగలిగాను. That is forever అండి. తర్వాత నెక్స్ట్ మంత్ 1,83,000 వచ్చింది. అలా ఇన్కమ్ పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. అదే విధంగా నా టీమ్‌లో కూడా అండి చాలా మంది నాలానే మేనేజర్ అవుతున్నారు. నాలానే పొజిషన్ రీచ్ అవుతూ ఉన్నారు. అండ్ సార్ ఇదేనా సార్ సక్సెస్ అంటే ఇంక ఇదేనా అంటే ఇంకో ఉందండి చాలా ఉంది. మనం చేసిన పనికి మనకి స్పెషల్ రికగ్నిషన్ ఉంటుంది. అంటే మనమైతే పొజిషన్ రీచ్ అయ్యామో మేనేజర్ కావచ్చు, సీనియర్ మేనేజర్ కావచ్చు, ఏదైనా గాని ఆ పొజిషన్ తగ్గట్టు మనకి స్పెషల్ రికగ్నిషన్ ఉంటుంది. అది కూడా ఢిల్లీలో అండి. ఢిల్లీలో 30,000 మందిలో మన సీఈఓ గ్రేగ్ గారి చేతులతోటి స్పెషల్ రికగ్నిషన్ ఉంటుంది. నేను కూడా తీసుకున్నాను అండి. ఇంకో చూడండి ఫోటో ఒకసారి. యాహ్! మన సీఈఓ అండి గ్రేగ్ గారి చేతులతోటి స్పెషల్ రికగ్నిషన్ ఉంటుంది. చూడండి ఎక్కడ గద్వాలు, ఎక్కడ ఢిల్లీ, అవునా కదా? అదేవిధంగా మా యొక్క టీం చూడండి. అంటే ఢిల్లీలో చాలా ఎంజాయ్ చేసామండి. అసలు ఆసమ్. ఇంకో విషయం అంటే అసలు నేను ఫ్లైట్ ఎక్కుతా అనుకోలేదండి అసలు. ఎందుకంటే 5 ఇయర్ బిఫోర్ నేను అనుకున్నాను, ఫ్లైట్ ఎక్కగలుగుతామా, మనం చేయగలుగుతామా, ఎప్పుడు ఎక్కుతామో, ఎప్పుడు చూస్తామో అనుకున్నాను. అంటే ఎప్పుడైనా ఫ్లైట్ వెళ్తుంటే పైనుంచి ఇంకా ఒక టాటా చెప్పడం తప్ప మనం ఏం చేసేవాళ్ళం కాదు. బట్ ఫర్ ఎవర్ ద్వారా నేను ఒక ఫ్లైట్ ఎక్కగలిగాను. అసలు ఇంకా నేను ఎక్స్పెక్ట్ చేయలేను నా లైఫ్లో ఫ్లైట్ ఎక్కుతాను లేదు అనుకున్నాను. బట్ ఆ ఒక మూమెంట్, ఆ ఒక ఎగ్జైట్మెంట్ అసలు ఆసమ్ అండి. అసలు ఫర్ ఎవర్ నాకు అది ఇచ్చింది. Thank you for ever. అసలు అనుకోలేదు ఇంకా. అండ్ దాంతోపాటు నా టీం కావచ్చు, చాలా ఎంజాయ్ చేశాం ఢిల్లీలో. అసలు ఆసమ్. ఆ ట్రిప్ కావచ్చు, ఆ ఎంజాయ్మెంట్ కావచ్చు, ఆసమ్ అసలు. ఎందుకంటే ఫర్ ఎవర్ అండి, మన ఇన్కమ్ పరంగా ఉంటుంది, ఎంజాయ్ పరంగా ఉంటుంది, అన్ని ఉంటాయి ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీ. చూడండి, అంటే ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వచ్చాం, ఇక్కడ ఇదంతా ఎక్కడి నుంచి అండి? 2cc. మనం చేసే ఫస్ట్ స్టెప్ 2C దగ్గర అవుతుంది ఇక్కడ. కానీ చాలా మంది ఆలోచిస్తుంటారు, సార్ 2C చేయాలి సార్, సార్ మనీ పోతే ఏమో సార్, మళ్ళీ లాస్ అవుతామో సార్, ఎంత ఫేక్ ఏమో సార్ అంతా. ఒక నిమిషం అండి, ఫర్ ఎవర్ ఫేక్ అంటారు చాలా మంది. నేను దానికి చెప్తాను, నిజం చెప్పాలంటే ఫస్ట్ నేను కూడా ఫేక్ అనుకున్నాను. ఇది కూడా ఫేక్ ఏమో, అన్ని కంపెనీలు ఇది కూడా ఫేక్ అవుతుందేమో అని నేను అనుకున్నాను. బట్ నేను సెర్చ్ చేశాను, గూగుల్లో సెర్చ్ చేశాను, యూట్యూబ్లో సెర్చ్ చేశాను, బ్రాంచెస్ ఉన్నామండి. ఎక్కడైనా ఫేక్ కంపెనీ బ్రాంచెస్ పెడుతుందా? దాదాపుగా 45 సంవత్సరాల నుంచి for living company own branches ఉన్నాయి. 165 ప్లస్ దేశాల్లో ఉన్న కంపెనీ ఎక్కడికి రిమార్క్ లేదు ఇంతవరకు. ఎలా పాసిబుల్? ఫేక్ అయితే ఎన్ని సంవత్సరాలు రన్ అవుతుందా? ఫేక్ అయితే ఓన్ బ్రాంచెస్ పెడుతుందా? మన ఓన్ బ్రాంచెస్ హైదరాబాద్లో ఉన్నాయి, గుంటూరులో ఉంది, బెంగళూరులో ఉంది. వెళ్ళి కనుక్కోండి, బ్రాంచ్ వెళ్ళి కనుక్కోండి. కనుక్కుంటే మీకు అర్థమవుతుంది కదా. మన ఊరికి ఇంటి దగ్గర కూర్చొని ఇది నిజం కాదేమో, ఇది ఫేక్ ఏమో అంటే మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు కూడా మనం కొన్ని కొన్నిసార్లు ఇది నిజం కాదేమో అనుకొని మంచి ఆపర్చునిటీ మిస్ అవుతున్నాయేమో.
ఎవరికి మిస్ అవ్వకండి, ఎవరికి మిస్ అవ్వకండి చెప్తాను నేను. ఎందుకోసం అంటే మీరు కూడా సక్సెస్ అవ్వాలనుకుంటాను నేను కూడా. ఎందుకంటే ఇక్కడ చూడండి, హౌస్ వైఫ్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, ఇక్కడ నేనే కావచ్చు, సక్సెస్ అవుతున్నాం అంటే మీరు కాలేరా? ఖచ్చితంగా అవుతారు. నా వల్ల అయిందంటే మీ వల్ల కాదా? డెఫినెట్గా మీ వల్ల కూడా అవుతుందండి. అష్యూర్ 100% మీ వల్ల అవుతుంది. కాకపోతే మళ్ళీ భయం, ఏమవుతుందేమో, మళ్ళీ మోసపోతామేమో. సరే ఎంక్వైరీ చేసుకొని క్లియర్ కట్గా తెలుసుకొని ఖచ్చితంగా మీరు చేసుకోండి. ఓకేనా? Forever opportunity grateful opportunity, ఎవరికి మిస్ అవ్వకండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా అర్థం కాని విషయంలో కూడా డెఫినెట్గా మిమ్మల్ని ఈ ఫరెవర్ లివింగ్ కంపెనీ ఎవరైతే పరిచయం చేయించారో ఆ పర్సన్ అడగండి, క్లియర్ కనుక్కోండి. ఓకేనా? ఫరెవర్ ఆపర్చునిటీ మాత్రం వదులుకోకండి. మీరు కూడా నాలా సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా 2cc take up చేసుకోండి, ఎట్టి పర్సెంట్ మిస్ అవ్వకండి. ఓకేనా? Thank you everyone, thank you.